అగనంపూడి పెదమడక గ్రామంలో శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి పాత పాదుకల శతకం పట్టు ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా కమిటీ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి ఉదయం నుంచి కుంకుమ పూజలు, పారాయణీలు, అభిషేకాలు కమిటీ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అగనంపూడి ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీమతి జొన్నలగడ్డ భారతి విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ఆశీస్సులు పొందారు. అనంతరం అమ్మవారి సన్నిధిలో వారి అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. అగనంపూడి పునరావాస కాలనీ ప్రజలు భక్తి శ్రద్ధలతో తరలివచ్చారు. అలాగే సాయంత్రం దీపారాధన, గరిడీలు, తప్పెడుగుళ్ళు, కోలాటం, భజనలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. గాజువాక నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఉరుకూటి రామచంద్రారావు, స్థానిక కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి ప్రసాద్, చెల్లిబోయిన నాయుడు, ఏకుల వెంకటేష్ గౌడ్ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో గెద్దాడ కృష్ణారావు, గెద్దాడ పెద అప్పలకొండ, గెద్దాడ చిన్నారావు, నెల్లి శ్రీనివాసరావు, గెద్దాడ చిన్నప్పకొండ, వంతల దేవరాజు, గుడి కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు, పుర ప్రజలు పాల్గొన్నారు. శ్రీ పైడిమాంబ కమిటీ సభ్యులు గెద్దాడ కృష్ణారావు, గెద్దాడ అప్పలకొండ, నెల్లి శ్రీనివాసరావు, గెద్దాడ రాజు, గెద్దాడ చెన్నారావు, గెద్దాడ యశోదకృష్ణ, గెద్దాడ గిరికుమార్, గెద్దాడ శ్రవణ్ కుమార్, గెద్దాడ అశ్విని ప్రసాద్, గెద్దాడ రమేష్, గెద్దాడ హేమసుందర్, గెద్దాడ చిన్నప్పకొండ, గెద్దాడ త్రినాథ్, గెద్దాడ లక్ష్మణరావు, వంతల దేవరాజ్, ఇండ్రా అప్పారావు, పోలవరపు నరసింగరావు, గెద్దాడ నరసింగరావు, పోలవరపు రాజు, కంచరపు హరి, గెద్దాడ రామకృష్ణ, గెద్దాడ ప్రదీప్, గెద్దాడ శ్రీను, వంతల చైతన్య, కండిపిల్లి రాజు, అండిపోయిన సాయి, దేవర కార్తీక్, అండిబోయిన రాజు, తివారి అమర్జిత్, కోరికన కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అన్నప్రసాదాన్ని వృధా చేయరాదు. ఎంత తినవలసి వస్తే అంతే వేయించుకొని తినవలెను. ప్రసాదాన్ని పెట్టుకున్న తర్వాత దూరంగా వెళ్ళి తినవలెను. కావాలంటే మళ్ళీ అడిగి తీసుకోండి, కానీ ప్రసాదాన్ని వృధా చేయరాదు. స్వీకరించవలెను. ఒక పక్కగా వెళ్ళి స్వీకరించవలెను మనవి. అన్నప్రసాదాన్ని ఎవరు కూడా వృధా చేయరాదు. అలాగే.
వహ్ని ప్రాకార మధ్యగ ఖండ సైన్య వధోయుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముద్యత మండపుత్ర వధోయుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యాంబ విరచిత విషంగా వదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర మండా సురేంద్ర నిర్ముక్త శాస్త్ర ప్రత్యక్ష వర్షిణి కరాంగోలిన గోపన్న నారాయణ దశాకృతి మహాప్రా
శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురుణతాం సర్వ సంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనా మలికతుంబి కస్తూరికాం సమందరహసితేక్షణ
మా ఆహ్వానాన్ని మన్ని
ఇక్కడ విచ్చేసినటువంటి రెడ్డి సన్యాసరావు గారికి కమిటీ వారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిద్ధు, అవన్నీ అక్కడ పెట్టి ఇక్కడ తేకు, మీ ఇంటి దగ్గర పెట్టు.
తరంగితాక్షీం ధృతపాసాం పుష్పబాణచాప అనిమాదిభిరావృతాం మయూకై గ్రహమిత్యేవ విభావయే భవ.
తిరజగోర్ధమదశ్చాజిరస్మయస్తత్సుదంతత సంతాం పైత సందేహమాపాతతరమస్తక తస్య మధ్యవర్ణశకాణయోర్ధ్వా వివస్తతః నీలతో యదమధ్యస్థా విద్యుల్లేఖే ప్రభాస్వర నివార శోకవర్చంద్రీపేతావాస్వత్యనోపమా తస్యాసకాయమధ్య పరమా ధూపోజం ప్రతిగృహీతాం ధూపమాగ్రాపయా మహాగణాధిపతయే నమః. సాధ్యం ద్రవ సంయుక్త వర్ణాయోజితం ప్రియం గ్రహాణ మంగళం దీపం త్రైలోక్యం పక్షాదిం ప్రయచ్చామ దేవాయ పరమాత్మనే పాపోదిష్టామయవహాతాన గుర్వ్యాధాతన మహే రణయక్షజావస్వతమోరతస్య భాజేతనః ఉచతేరు మాతృస్మా అరంగమామవో యస్సక్షజా జన్మద ఆపో జనయదాజనమః కోటి ఆయురారోగ్య ఆయుషైశ్వర్యాశం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థేన త్రే పైడి మాంబదేవత దివ్య కృపా కటాక్ష సిద్ధ్యర్థం సామూహిక కుంకుమ సహస్రనామార్చనాక్షం కరిష్యే. నీళ్ళు పట్టుకోండి, మీ గోత్రం చెప్పుకోండి. పెళ్ళైన వాళ్ళు మీ భర్త పేరు ముందు చెప్పి తర్వాత భార్య పేరు చెప్పి పిల్లల పేరు చెప్పుకోండి. చేసినటువంటి పాత్రకి బొట్టు పెట్టారా? దానికి బొట్టు పెట్టి ఒక అక్షింతలో పువ్వు అందులో వేసి.
ఎనభై ఐదవ వార్డు పెదమడకలో గెడ్డరవారి వీధి నందు శ్రీ పైడిమాంబ అమ్మవారి ఆలయ వార్షికోత్సవం సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఆలయ కమిటీ ప్రతి- ప్రతినిధులకు మరియు వార్డు కార్పొరేటర్ ఇలపు వరలక్ష్మి ప్రసాద్ గారికి, అలాగే పూర్ణానంద శర్మ గారికి, వార్డు అధ్యక్షులు గౌరవ సోమనాయుడు గారికి, ఎలమంచి చిన్నప్పారావు గారికి, గెద్దాడ సత్యవతి గారికి, సత్యవేణి గారికి, రత్నం గారికి, లక్ష్మి గారికి, వడ్డా రామకృష్ణ గారికి, నెల్లి శ్రీను గారికి.
గద్దాడ కిరణ్ అందరికీ, అలాగే మా మామయ్య గారు ఎలమంచి చిన్నప్ప గారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారం నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆ మన శతకం పట్టులో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అమ్మవారి చూపు అందరూ మనందరూ మన వార్డు అందరి మీద ఉండాలి. అమ్మవారి చల్ల చూపుతో మన వార్డు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇలాంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే భాగ్యం కల్పించిన మన ఆలయ కమిటీ ప్రతినిధులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ.